హాయ్ అండి, ఈరోజు సండే కదా, మనం సండే స్పెషల్స్ ఏమేమి చేసుకుంటున్నామో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ చూడండి,
ఈ బిర్యానీ మీరు ఒక్కసారి చేసుకుని తిన్నారంటే అస్సలు మర్చిపోరండి ఆ టేస్ట్ని, అంత బాగుంటుంది. వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువైనా కానీ నేను చాలా వివరంగా ఎలా చేయాలనేది బిర్యానీతో పాటు కర్రీని కూడా చేసి చూపించానండి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ ప్రిపరేషన్ అంతా దమ్ బిర్యానీ కోసం చూసారు కదా. ఈరోజు మన సండే స్పెషల్ దమ్ బిర్యానీ చేసుకుందాం. అలాగే రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకోవాలండి. నేను కడిగి పెట్టుకుని ఉంచుకున్నాను. ఇవి దీంట్లో వాటర్ వేసేసుకుని అలా ఉంచుకుందాం. వాటరు అన్నం ఉడికించుకోవడానికి కదండి, ఈ విధంగా వేసుకోవాలి వాటరు. ఇది దమ్ బిర్యానీకి ప్రిపరేషన్ అనమాట. రైసు చికెను ఇలా చేసుకున్నాను. ఆ తర్వాత ఇదైతే కర్రీకండి. కర్రీ చేసుకోవడం కోసం నేను చికెన్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదైతే దమ్ బిర్యానీకి తీసుకున్నాను కదా, ఇది ఇలాగా ప్రిపరేషన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టించుకుంటాను. ఇదైతే కర్రీకి తీసుకున్నాను. చూడండి, ఇక్కడ లివరు కందనకాయలు ఉన్నాయి కదా, అవి నేను ఎప్పుడు కూడా కర్రీలో వేయనండి. ఎందుకంటే కర్రీలో వేసిన మనకు కనిపించవు, తిన్నట్టు ఉండదు కదా అనేసి నేను ఇవి సెపరేట్ చేసేసి కూర చేసే ముందే ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్లో ఇవి వేయించేసి పక్కకు తీసి ఉప్పు కారం వేసి పిల్లలకి ఇచ్చేస్తానండి. హ్యాపీగా తింటారు, తిన్నట్టు కూడా ఉంటుంది కదా ఇష్టమైన వాళ్ళకి, అందుకనేసి ఈ విధంగా చేస్తానండి. తర్వాత ప్రిపరేషన్ అంతా మనం చూసుకుందాం. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుంటున్నామండి. కర్రీ చేస్తున్నాను. నేనైతే నాన్ వెజ్లో అయినా కర్రీ ఆయిల్ తక్కువనే వాడతాను. ఆనియన్స్ ఇవైతే కర్రీకండి, ఇవి బిర్యానీకి. కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ బిర్యానీకి అన్నమాట. ఇప్పుడు మనం కర్రీ వేసేసుకున్నాం. ఇందులో లివర్ వేసి ముందు వేయించేద్దాం అనుకున్నాం కదా, మర్చిపోయాను. ఇప్పుడు ఇది బిర్యానీకి పెడుతున్నానండి. ఇది బిర్యానీకి. ఇప్పుడు మనం నేను లెఫ్ట్ హ్యాండ్తో చేస్తానండి. ముందుగా ఈ లివర్ వేయించేసుకుందాం. ఆనియన్స్ వేగిన తర్వాత ఈ చికెన్ వేసి కాసేపు మగ్గనిద్దాం.
చూసారండి, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీంట్లో చికెన్ వేసుకుందాం. దీంట్లో ఉప్పు కారం ఏం పెట్టలేదండి. ఇవి ఇందులో వేయించుకుని కాసేపు వేయించుకుందాం. మగ్గి వరకు ఆయిల్లో వేయించామండి. ఆయిల్ తక్కువనే వేస్తాను నేను నాన్ వెజ్ అయినా కానీ. మీరే చూస్తారు కదా, ఇది మా పిల్లలకి స్కిన్తో ఇష్టం అండి, అందుకని స్కిన్తో తీసుకొచ్చాం. ఇది ఇలా మగ్గిన తర్వాత అప్పుడు నేను అల్లం వెల్లుల్లి వేస్తాను. కాసేపు ఆయిల్లో అలాగా మగ్గనిద్దాం. చూసారు కదా, ఇలా వండుకుంటే చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మూత పెట్టేసుకుందాం మనం. దీనికి కాసేపు అలాగా ఆయిల్లో మగ్గుతుందన్నమాట. అలా ఉంచేసుకుందామండి కాసేపు. ఇక్కడ చూసారు కదా, నేను లివర్ ఫ్రై చేస్తున్నాను. ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. తీసేసుకుని మనం బిర్యానీకి రెడీ చేసేసుకుందాం. చూసారా, ఒక కప్పులోకి తీసేస్తానండి. వేయించినవి అయితే దీంట్లో తీసేసుకుందాం మనం ఇప్పుడు. ఆయిల్ రాకుండా ఇలా తీసేసుకున్నానండి. చూసారు కదా, మొత్తం తీసేసుకున్నాను. ఇక్కడ ఒకటి ఉంది. ఇలా తీసుకున్న తర్వాత కొద్దిగా మనం దీంట్లో సాల్ట్ కారం వేసుకుని ఇచ్చేయడమే పిల్లలకి. నెయ్యి చూసారు కదా, ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని పిల్లలకి యూజ్ చేసుకున్నాం అనుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇది నేను ఇప్పుడు బిర్యానీలో వేస్తాను. ఇది వేసుకుంటే సరిపోతుందండి. చాలు. ఈ నెయ్యి నేను ఇంట్లోనే చేస్తానండి, ఎందుకంటే పిల్లలకి హాస్టల్లో ఉంటారు కదా, పిల్లలకి ఇద్దామని, వాళ్ళకి ఏదైనా దేనిలో వేసుకోవడానికి ఉంటుంది కదా. కొన్న నెయ్యి అయితే ఏమో చెప్పలేం కదండి, ఇప్పుడు అన్నీ కల్తీలు వచ్చేస్తున్నాయి. అందుకని నేనైతే ఇలా చేసుకుని ఇలా స్టోర్ చేసుకుంటానన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కింద వేయించుకుందాం. ఇక్కడ నూనె నెయ్యి వేసాను కదండి.
మిర్చి కూడా వేసేస్తున్నానండి. వేయించిన తర్వాత మిర్చి తీసేసుకుందాం. చూసారు కదండి, ఆనియన్స్ మిర్చి వేయించుకుందాం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. దీంట్లోనే బ్రౌన్ ఆనియన్స్ తీసుకుంటానండి నేను బిర్యానీకి. చూసారు కదా, ఇలాగే కాసేపు వేగనిద్దాం. సాల్ట్ని మనం దీంట్లో వేసుకుందామండి. ఆనియన్స్ తొందరగా వేగుతాయి, మగ్గుతాయి కదా. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. ఇలా చేసుకుంటే బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మన హోటల్లో కూడా ఉండదు, అంత టేస్టీగా వస్తుంది. రైస్ కూడా పొడి పొడిగా ఉంటుందండి. మనం ఇక్కడ రైస్ కడిగి పెట్టించుకున్నాం కదా, ఈ రైస్ ఇగో బాయిల్డ్ ఎగ్ రైస్ చూడండి ఇలా వస్తుంది మనకి. చూసారా రైస్ ఇది చాలా డెలికేట్గా ఉంటుందండి, అందుకని జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత ఇది మనం రెడీ చేసి ఉంచుకున్న బిర్యానీకి చికెన్ అండి, నానబెట్టించుకున్న చికెన్ బిర్యానీలోకి చేసే ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా ఉంటుందండి. మీరే చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల తొందరగా అయిపోద్దండి మనకి. ఇప్పుడు మనకి చికెన్ ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, చికెన్ చాలా వరకు మగ్గిపోయింది చూడండి, ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇది కర్రీకి అండి, మనకి బిర్యానీలో కర్రీకి వైట్ రైస్లో కూడా బాగుంటుంది కర్రీ. ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కారం. చూసారు కదండి, ఇప్పుడు మన చికెన్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి వేసుకుందాం. చూసారు కదా, అల్లం వెల్లుల్లి చికెన్ కర్రీలో వేస్తున్నామండి. 2 స్పూన్లు వేసాను. ఆనియన్స్ చూడండి ఈ విధంగా వేగినాయి కదా, ఇంకా కొద్దిగా వేగిద్దాం. ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం కదా, అలాగా. చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కారం వేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేగిందనుకోండి పచ్చివాసన రాదు. చికెన్ కర్రీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అంతా.
తొందరగా కుక్ అయిపోద్దండి మనకి. ఇప్పుడు ఇందులో 50% కుక్ అయిపోయింది చూసారా. కారం అండి కర్రీలో వేసుకుందాం. ఇంట్లో తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ 2 స్పూన్లు మాత్రమే వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం ఇంత అలా కలిపేసుకుని, మనం చికెన్ స్కిన్తో వండుకుంటున్నాం కదా, ఆయిల్ కూడా వస్తుందండి. అందుకే కర్రీకి ఆనియన్స్ వేయించుకోవడానికి ఆయిల్ తక్కువ వేసుకోవాలి. మీ స్టార్టింగ్లో చూసే ఉంటారు ఆనియన్స్ వేయించినప్పుడు ఎంత ఆయిల్ వేసానో చూసారు కదా. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందామండి ఉడికించుకోవడం కోసం. సరిపోతుంది, ఎందుకంటే 50% మనకి ఉడికిపోయింది కాబట్టి చికెను వాటర్ సరిపోతుందండి. ఇది ఉడికించుకుందాం. ఇలాగా ఉడికించుకుందామండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చూద్దాం. చూసారా, మనకి ఆనియన్స్ రెడీ అయిపోయినాయండి. ఈ మిర్చి కూడా వేయించుకున్నాం కదా, మిర్చి వేయించుకున్నాం కదండి. ఇవి బిర్యానీ పైన వేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఆనియన్స్ వేగిపోయి ఈ మిర్చి అలా పక్కన పెట్టేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం తీసి పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ మిర్చి అలా పెట్టుకుంటుకుందాం లాస్ట్కి. ఇప్పుడు టమాటాలు అండి, ఈ టమాటాలు ఈ ఆయిల్లో వేసేసుకుందాం.
ఎందుకంటే ఇందులోనే ఇంకా ఆనియన్స్ ఉంచుకున్నాం అనుకోండి, కొద్దిగా ఇవి వేగిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేద్దాం. ఇందులో ఆనియన్స్ ఎక్కువ ఉంచుకుంటే గ్రేవీ ఎక్కువైపోద్దండి. స్పైసీ తినలేని వాళ్ళకి ఇలా చేసుకోవాలి. స్పైసీ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఆనియన్స్ అవి ఉంచుకుంటే గ్రేవీ వస్తుంది అనమాట అండి మసాలా. చూసారా, టమాటాలు వేగనిద్దాం. ఇందులో కొద్దిగా కొంచెం కారం వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఫ్లేవరు చాలా బాగుంటాయండి. చాలా బాగుందండి. మీరు కూడా ఇలా చేసి పెట్టండి పిల్లలకి. చూసారా, టమాటాలు వేగిపోయినాయి. ఇందులోనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం మసాలాలన్నీ చికెన్లో వేసేసుకున్నాం కదా, ఇది నానబెట్టించుకున్న ఈ చికెన్ని దీంట్లో వేసేసుకుందాం. ఇందులో వాటర్ వేసుకుందామండి. చికెన్ వేసేసుకున్నాం కదా, ఈ చికెన్ వేయించుకుందాం. ఇలా చేసుకుంటే మనకి దమ్ బిర్యానీ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దీనికి మగ్గనిద్దాం మూత పెట్టి. అంటే కొత్తిమీర వేసాం కదా, ఇది ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలాగా మన చికెన్ కర్రీ చూద్దాం. చికెన్ కర్రీ అవుతుంది, ఇంకా ఉడకాలండి. ఇప్పుడు మనం నానబెట్టించుకున్నాం కదా ఒక అరగంట సేపు రైసు, చూసారా ఎలా ఉన్నాయో. ఈ స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూసారు కదా, చెక్క, యాలకులు, లవంగాలు వేసాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ అండి, కళ్ళుప్పు వేస్తున్నాను నేనైతే. ఇది వేసుకుందాం. దీన్ని ఉడికించుకుందాం స్టవ్ మీద పెట్టేసుకుని.
ఇప్పుడు మనం ఈ కర్రీని అయితే తీసేసుకుని దింపేసుకుందామండి. తర్వాత పెట్టుకోవచ్చు. రైస్ పెట్టేసుకుందాం. ఈ రైస్ని అయితే పెట్టేసుకున్నామండి. మనకి దమ్కి చికెన్ అయితే ఉడుకుతుంది కదా, చూసారా ఎలా ఉడుకుతుందో. ఇది మనకి చాలా బాగా ఉడికిపోద్దండి. చూడండి, తెలుస్తుంది కదా. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి, చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. మనకి బయట హోటల్లో కూడా అంత బాగోదన్నమాట. ఇప్పుడు ఈ రైస్ ఉడికిన తర్వాత మనం ఇందులో వేసేసుకోవడమే. 50% ఉడకాలండి రైస్ మాత్రం, తొందరగానే అయిపోద్ది. మూత పెట్టేసుకుందాం. వచ్చిందే లేదో. ఇప్పుడు రైస్ ఉడుకుతున్నాయి కదా, ఈ రైస్ ఉడికినప్పుడే మనం దీనిలో కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మరసం సరే కదా, సరిపోతుంది. ఇలాగా ఆయిల్ నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది మనకి పొడి పొడిగా తెల్లగా కూడా వస్తుందండి. ఆయిల్ వేస్తున్నాను డబ్బాలోది. ఇది మనం దమ్ము వేసుకున్నాం కదా చికెను, చూసారా కరెక్ట్గా అయిపోయింది, మనకు ఉడికిపోయిందండి, కుక్ అయిపోయింది. రైస్ రెడీ అయిపోతే దీంట్లోకి వేసేసుకోవడమే. ఉడికిన తర్వాత రైస్ ఉడికించి వేస్తానండి. వీడియో తీయడం మర్చిపోయాను. చికెన్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు రైస్ ఉడికించేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయానండి. నేను రైస్ వేసిన తర్వాత గుర్తొచ్చింది. మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, కొత్తిమీర అంతే. మన రైస్ చూసారా, బిర్యానీకి రైస్ రెడీ అయిపోయిందండి. ఇలా పక్క నుంచి చూడండి, చాలా బాగా వస్తుంది. చూసారా, పొడి పొడిగా.
చాలా బాగా వస్తుందండి. ఇది చూడండి బిర్యానీ. 50% రైస్ ఉడికిన తర్వాత నేను సగం రైస్ వేసేసి పైన
ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర. ఇప్పుడు మనకి వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేయండి. చూసారు కదా చికెన్ కర్రీ, ఆ పైన బాయిల్డ్ ఎగ్తో తింటుంటేనే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. చూసారు కదండి, మన వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.